హలో ఆల్, మీరు ఈ ఫుడ్ని సెవెన్ మంత్స్ బేబీస్ నుంచి త్రీ ఇయర్స్ బేబీస్ వరకు పెట్టుకోవచ్చు అండి. అలాగే క్యారెట్ తినడం వల్ల కంటి చూపు, జీర్ణక్రియ కూడా మెరుగుపరచడానికి చాలా యూజ్ అవుతుంది. ముందుగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు రవ్వను ఇలా వేయించుకొని పక్కన పెట్టండి. అదే బౌల్లోకి మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, చిన్నగా తురుముకున్న క్యారెట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. పచ్చివాసన పోయాక ముందుగా నానబెట్టుకున్న వన్ స్పూన్ వరకు ఎర్రపప్పు కూడా వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకున్నాక టూ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. తర్వాత కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇలా సాఫ్ట్ కుక్ అయితే సరిపోతుందని మనం ముందుగా వేయించుకున్నాం కదా రవ్వ కూడా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ కుక్ చేయండి. ఉండలుండలు లేకుండా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. కొంచెం వాటర్ వాటర్ ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత ఎందుకంటే చల్లారనాక ఇది దగ్గరగా వస్తుంది కాబట్టి సో ముందే చూసుకొని స్టవ్ ఆఫ్ చేయండి. తర్వాత ఏదైనా బౌల్లోకి సర్వ్ చేసుకొని మొత్తం చల్లారినాక మీ చిన్నారులకి తినిపియండి. చాలా మంచిది, చాలా యూజ్ అవుతుంది. కంటి చూపు అనేది మాత్రం చాలా మెరుగుపరుస్తుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి ఫ్రెండ్స్.